Hello everyone, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసరికి జంతికలు అనమాట. సో మేమైతే మనుబులు అంటాము. సో మీరుండే ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. సో చాలా రకాలుగా పిలుస్తుంటారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటిలాగా. సో అలాగా ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి అయితే జంతికలు అనమాట. సో నేను ఎప్పుడూ చేయలేదు ఆబ్వియస్లీ. మా మమ్మీ కల్పిస్తుంటే నేను ఇలా ప్రెస్ చేస్తూ ఉండేదాన్ని తప్ప నేనుగా కలిపి నేనుగా ఏం చేయలేదు. జంతికలు అయితే చేస్తున్నాం అనమాట. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే ఇది అమ్మమ్మ వాళ్ళ నుంచి వచ్చిన ప్రాసెస్ కాబట్టి ఈజీగానే ఉంటుంది ఆబ్వియస్లీ. ఇదైతే మా మమ్మీ ప్రాసెస్ అనమాట. సో మా మమ్మీ అంటే ఆబ్వియస్లీ వాళ్ళ మమ్మీ నుంచి వచ్చిన ప్రాసెస్ అయి ఉంటుంది కదా. సో అప్పుడు మా అమ్మమ్మ నేర్పించిన ప్రాసెస్ అనమాట. So let's start the process నా. ఈరోజు అయితే మా హస్బెండ్ కూడా చేస్తారు, వస్తారనమాట. డ్యూటీ నుంచి వచ్చాక ఆయనే చేస్తారు కూడా. సో నేను ఈ లోపు అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే, డవ్ ప్రిపేర్ చేసుకుంటే ఆయన వచ్చాక చేసేసేయచ్చు కదా. So let's start the process. So మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. సో మీరు ఇచ్చే సపోర్ట్ కోసమే కదబ్బా వెయిట్ చేస్తున్నాము. So please subscribe. So ఈరోజు ఎక్కువ కూడా చేయట్లేదు కదా. So KG, 1.5 KG అలా ఆ కొలతలకైతే నేను చెప్తాను అనమాట. అంతకన్నా ఎక్కువ అయితే I can't bear.
So first రైస్ని అయితే వేయించుకోవాలన్నమాట. సో డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది, జస్ట్ అలా ఫ్రై అయితే. అది నేను రేషన్ బియ్యం తీసుకున్నాను అనమాట. సో మీరు కావాలంటే మసూర బియ్యం అయినా తీసుకోవచ్చు. సో రేషన్ బియ్యం అయితే కొంచెం టేస్ట్ బాగుంటాయి కదా, సో అందుకోసం నేను ఇవే తీసుకున్నాను అనమాట. సో 1.5 కేజీ రైస్కి అయితే నేను 400 గ్రామ్స్ అలా అయితే మినపప్పు అయితే తీసుకొని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో జస్ట్ కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు, కలర్ చేంజ్ అయితే మన టేస్ట్ మారిపోద్ది అనమాట. జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోద్ది. అండ్ then నేనైతే 250 గ్రామ్స్ ఆ 300 గ్రామ్స్ అయితే నేను శనగబ్యాళ్ళు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో వాటిని కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. సో that taste బాగుంటుంది అనమాట ఇవి యాడ్ చేయడం వల్ల. సో ఫైనల్గా మనమైతే రైస్, మినపప్పు, శనగబ్యాళ్ళు, కొన్ని శనగపప్పు కూడా వేసుకోండి. సో that taste అయితే బాగుంటుంది అనమాట. సో వాటిని ఏమి రోస్ట్ చేయనవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా. సో ఆ వేడికి అవి కొంచెం పచ్చిదనం అయితే పోతుంది అనమాట. సో that and then కొన్ని ఎండుమిర్చీస్ అయితే మీరు ఫ్రై చేసి దాంట్లోనే మిషన్లో వేస్తారు కదా, సో వాటిలోనే ఫ్రై చేసి చేయండి. సో that next అయితే మనం కారం యాడ్ చేయాల్సిన అవసరం పట్టదు. అండ్ then దాంట్లోనే కొంచెం కూడా వామ్ కూడా వేసేయండి, వాళ్ళే మంచిగా మిక్స్ చేసి ఇస్తారు కదా. సో that మనం ఇంటికి రాగానే సాల్ట్ వాటర్ వేసి కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట.
అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే మనం మొత్తం కలిపి కూడా మిల్ ఆయనకి ఇచ్చి మిల్ అయితే పట్టించేసుకున్నాం మెత్తగా పౌడర్ లాగా.
సో అవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనమైతే మిల్లు దగ్గరికి వెళ్ళి వాటిని అయితే మెత్త ఫైన్ పౌడర్ లాగా అయితే పట్టించుకొని వచ్చేద్దాము.
సో మనం నిన్న పట్టించుకొచ్చాం కదా మిల్లులో, అదైతే దీంట్లో అయితే ఆరపోసుకున్నాను అనమాట. సో దీంట్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో దాంట్లో, సో దీంట్లో అయితే ఈజీగా ఉంటుంది కదా కలుపుకోవడానికి అని చెప్పి దీంట్లో ఆరబోసుకున్నాను. సో మనకి దీంట్లో ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదనమాట. ఆల్రెడీ మనం కారం కూడా వేసేస్తున్నాం కాబట్టి జస్ట్ వేడి నూనె వేడి నీళ్ళతో కలిపేస్తే సరిపోద్ది అనమాట. సాల్ట్ వేసుకోండి. సో ఫస్ట్ వేడి నూనె అయితే వేస్తున్నాను అనమాట. సో చేత్తో కలిపేయకండి, కాలుతుంది. సో ఇలాంటి ఏదైనా తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. సో దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సో మీకు చూసుకొని వేసుకోవాలన్నమాట సాల్ట్ని, పొరపాటున ఎక్కువైందంటే ఇంకా అసలు తినలేము. సో కొంచెం క్రష్ చేసుకున్న వామ్ని అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది ఫ్లేవర్ కోసము అండ్ డైజెషన్ కోసం అనమాట. సో ఇప్పుడైతే వేడి నీళ్ళు అనమాట. సో వేడి నీళ్ళు అయితే కలిపి పోస్తున్నాను. సో వాటర్ మొత్తం పోసేయకండి, చూసుకుంటూ పోసుకోండి, చేపెట్టేయకండి, చెప్పాను కదా.
సో అది కలపడం అయితే నా వల్ల అయితే కాలేదనమాట, ఫుల్ హ్యాండ్ పెయిన్ అయితే వచ్చింది. అయితే ఇంకా మా హస్బెండ్ అయితే మంచిగా కలిపేశారనమాట. సో వాళ్ళు కొంచెం స్టామినా ఎక్కువ ఉంటుంది కదా, సో వాళ్ళైతే ఈజీగా కలిపేశారు. సో మరీ గట్టిగా కలిపేసుకోవద్దు, ఒత్తేటప్పుడు చాలా కష్టం అవుద్ది అనమాట. సో మనం
సో ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, మన చేతికి స్టిక్ అవ్వాలన్నమాట. సో అప్పుడు మంచిగా దిగుతుంది. సో ఇలా ఒక దాంట్లో పెట్టేసుకోండి. కావాలన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వాటర్ మిక్స్ చేస్తూ మనమైతే చేసేసుకుందాం. Let's start the process.
ఒకటి చెయ్యి రీల్ కోసం అంతే.
సో పొయ్యి అయితే మండిచ్చేసాను అనమాట. సో ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో మనకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాము. సో ఆయిల్ అయితే గ్రీస్ చేయడానికి అనమాట, దీని లోపలికి గ్రీస్ చేస్తారు కదా, సో దానికోసం ఈ ప్లేట్లో మీకు ఇష్టం వచ్చిన ప్లేట్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ప్రస్తుతానికి ఇదైతే పెడుతున్నాను, 3 ఉండేది. సో ఇట్లా ఉంది కదా. సో దీనికైతే ముందు ఆయిల్ అయితే పూసుకున్నాము. గ్రీస్ చేస్తే సో that అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఉంది కదా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని అయితే. సో దీంట్లో పెట్టేసుకుందాం.
సో ఇదే అనమాట మెయిన్ కష్టము, కొంచెం హార్డ్గా అనిపిస్తుంది ఒత్తేటప్పుడు. అందులో ఈ పిండి మిల్లామి కొంచెం బరగ్గా వేశారనమాట. సో అందుకే చాలా కష్టంగా దిగాయి. బట్ టేస్ట్ కొంచెం పర్వాలేదు, మనం తినడానికి బాగానే ఉందనమాట. కొంచెం కష్టంగా వేయడం ఒకటి కష్టంగా ఉండింది. సో చాలామంది ఇలా ఒక దాని మీద వేసుకొని అండ్ then oil అయితే వేస్తారు కదా, సో that బిల్లలుగా వస్తాయని. సో మనం ఎవరికి ఇచ్చేది లేదు కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టయితే మనం అయితే వేసుకోవచ్చు అనమాట. నేను అందుకే ఆయిల్లోనే డైరెక్ట్గా వేసేసాను.
మొత్తం కనపడాలి.
సో మీలో ఎంతమంది ఇలా పొయ్యి మీద అప్పచ్చులు చేసుకుంటారో కామెంట్ చేయండి. సో నేను చాలా ఇయర్స్ అయిందనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కంపల్సరీ మా అమ్మమ్మ పొయ్యి పెట్టే చేసేదనమాట. సో అలా చాలా రోజుల తర్వాత అయితే ఇలా పొయ్యిలో అయితే చేయాల్సి వచ్చింది. బట్ చాలా బాగుందనమాట ఎక్స్పీరియన్స్ కూడా. సో నేను పిండి కలపడానికే నాకు అంత కష్టంగా ఉంటే సో నేను ఇంక ఇవి వేయగలనా మీరే ఊహించండి. సో నేనైతే వేయలేదనమాట. సో మొత్తం కూడా మా హస్బెండే వేశారు. సో చాలా కష్టంగా ఉన్నింది, బట్ ఎనీవేస్ ఈ కంప్లీటెడ్. సో ఇలా అయితే మీరు కూడా నేర్చుకొని చేసేసేయండి చాలా ఫాస్ట్గా. అండ్ అంత ఫస్ట్ రాకపోయినా నెక్స్ట్ టైం బాగా వస్తాయి కదా. సో డాక్టర్ కూడా ఒకసారి డాక్టర్ అవ్వలేడు కదా, సో ఇద్దరు ముగ్గురిని వేసేసిన తర్వాత డాక్టర్ అవుతాడు. సో మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ మీకు కూడా మంచిగా వస్తాయి.
సో ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయి అనమాట. సో ఇంకా అట్లీస్ట్ కొంచెమే ఉన్నాయి. సో చూసేయండి, భలే వేడిగా ఉందన్నమాట. సో మీరు కూడా చేసుకున్నారా లేదా సంక్రాంతికి స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. సో ఇంతే, కంటిన్యూ చేస్తాను చూడండి.
సో మంచిగా వచ్చాయి కదా మన మురుకులు అయితే. సో రెడీ టు ఈట్ అనమాట. సో మీరు కూడా ఇలానే చేసుకోండి, మంచిగా వస్తాయి.